యా కుక్షి వివరే కృత్వా స్వయం రక్షతి సర్వతః నమామి జననీం దేవీం పరాం ప్రకృతి రూపిణీం కృచ్ఛేణ మహతా దేవ్యా ధారితోహం యథోదరే తత్ప్రసాదాత్ జగదృష్టం మాతర్నిత్యం నమోస్తుతే. పృథివ్యా యాని తీర్థాని సాగరాదీని సర్వతః వసంతి యత్ర తాం నౌమి మాతరం భూతిహేతవే. మాతృదేవో భవ, పితృదేవో భవ. ఇప్పుడు మనము మార్చి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. ముందుగా మేషరాశి వారికి ఎట్లా ఉన్నది అనేటట్టు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తులారాశి వారికి మార్చి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ తులారాశి వారికి పంచమ స్థానంలో రాహువు పూర్తిగా నెలంతా, బుధుడు పూర్తిగా నెలంతా, కుజుడు పూర్తిగా నెలంతా, రవి పద్నాలుగు రోజుల పాటు ఇక్కడ సంచారం చేస్తున్నారు. తదుపరి రవి సంక్రమణం చేసి సంక్రమణం చెంది కుంభం నుంచి మీనరాశిలో ఆరవ స్థానంలో ప్రవేశిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఐదవ స్థానంలో రాహువు, బుధుడు, కుజుడు, రవి నాలుగు గ్రహాలు ఉన్నాయి. ఈ ఐదవ స్థానంలో ఉన్నటువంటి ఈ నాలుగు గ్రహాలు కూడా ముఖ్యంగా పిల్లల మీద దుష్ప్రభావాన్ని ఖచ్చితంగా చూపిస్తాయి. వారికి చదువు మీద శ్రద్ధ తగ్గటము, ఆటల మీద శ్రద్ధ పెరగటము, తద్వారా ఆటల్లో గాయాలు చేసుకోవటము, తద్వారా మళ్ళీ డాక్టరు దగ్గరికి వెళ్ళటము, అలాగే కొంత పిల్లలు బాధ గాయాలతో బాధపడటము, మనకి అనవసరమైనటువంటి ధన వ్యయము, స్కూల్కి వెళ్ళలేకపోవటము, ఇట్లాంటివన్నీ జరిగేటువంటి అవకాశం మనకి ఐదవ స్థానంలో సంచరిస్తున్న నాలుగు గ్రహాలు కూడా ఇవే ఫలితాన్ని ఇస్తూ ఉన్నాయి. కాబట్టి పిల్లల విషయంలో మీరు కొంచెం దగ్గరుండి చదివించండి. ఆడుకున్న టైంకి మాత్రం బయటికి పంపించండి. అప్పుడు కూడా చిన్నపిల్లలైతే మీరు దగ్గర ఉండటం అనేది మనకి ఒక సూచన ఈ విధంగా ఉంటుందండి. ఇకపోతే రవి పద్నాలుగో తారీఖు నుంచి ఈ పదిహేనో తారీఖు నుంచి సంక్రమణం చెంది మీనంలో ప్రవేశిస్తున్నారు. అప్పుడు ఆరవ స్థానం అవుతుంది. ఈ ఆరవ స్థానంలో రవి గ్రహం చాలా అనుకూలిస్తుంది. అలాగే ఇక్కడ శని గ్రహం కూడా సంచారం మీ మీనంలోనే సంచారం చేస్తూ ఉన్నారు. అంటే ఆరవ స్థానంలో ఈ రెండు గ్రహాలు కూడా పూర్తి శుభ ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి. ఆరవ స్థానంలో ఉండటం ద్వారా రవి శని ఇద్దరు కూడా ఇక్కడ ఆరోగ్యం బాగుంటుంది. డబ్బు లేదు, ఎవరికైనా మనం రుణం ఇవ్వవలసి ఉంటే ఆ రుణాన్ని తీర్చేయగలుగుతాం.
లేదు మన అప్పు కోసం మనం ప్రయత్నం చేస్తున్నాం, ఏదో ఇల్లు కొనటానికో, లేకపోతే గృహం స్థలం కొనటానికో, లేకపోతే కారు కొనుక్కోవటానికో, లేకపోతే పిల్లల్ని అబ్రాడ్ పంపించడానికో, లేకపోతే వాళ్ళ చదువు నిమిత్తమో అప్పు కోసం ప్రయత్నం చేస్తాం. తప్పకుండా అప్పు దొరుకుతుంది. ఆ అప్పు కూడా సద్వినియోగం అవుతుంది. మీరు ఇల్లు కొనడానికి అయితే ఇల్లు కొనటానికి, పిల్లల చదువు కోసం దానికి తప్పకుండా అది ఎక్కడ రూపాయి వేస్ట్ కాకుండా మీరు ఏ నిమిత్తంగా మరి మీరు లోన్ తీసుకుంటున్నారో, అప్పు చేస్తున్నారో ఆ దాన్ని పరిపూర్ణంగా అదే పనికి ఉపయోగించడం జరుగుతుంది. ఈ విధంగా శని, రవి ఇద్దరు గ్రహాలు, రెండు గ్రహాలు కూడా మీకు అనుకూలమైన ఫలితాలు ఇస్తున్నాయి. ఇక్కడ ఆరవ స్థానంలో శుక్రగ్రహం కూడా సంచరిస్తోంది ఒక ఇరవై ఐదు రోజుల పాటు. తదుపరి శుక్రుడు కూడా సంక్రమణం చెంది మేషంలోకి వస్తున్నాడు. ఇక్కడ దాన్ని అక్కడ ఆరు రోజుల పాటు ఉన్నారు. అయితే ఈ శుక్రుడు పూర్తి ప్రతికూలుడే. ఈయన ఆరవ స్థానము, ఏడవ స్థానము రెండు స్థానాలలోనూ కూడా శుభ ఫలితములను ఇవ్వజాలడు. ఇక్కడ మనకి శని, రవి ఏవైతే ఆరవ స్థానంలో మనకి ఆరోగ్యము, అలాగే అప్పులు పుట్టడం కానీ, అప్పు తీర్చడం అంటే ధనానికి లోటు లేకపోవడం, అటువంటివి ఏవైతే వాళ్ళు ఎదురు చేస్తున్నారో దానికి భిన్నమైన పనినే ఇక్కడ శుక్రుడు ఇరవై ఐదు రోజులు చేస్తున్నాడు. తదుపరి సప్తమ స్థానంలో ఒక ఆరు రోజులు ఉంటున్నారు. కాబట్టి ఈ సప్తమ స్థానంలో ఉన్న రోజుల్లో భార్యతోటి మనకి కొద్దిగా కీచులాటలు, అలాగే భాగస్వామ్యంలో వ్యాపారం చేసేవారి మధ్యన కూడా అభిప్రాయ భేదాలు వచ్చేటువంటి అవకాశం గోచరిస్తూ ఉన్నది. ఈ విధమైన ఫలితాలు శుక్రుడు ఇస్తూ ఉన్నాడు. ఇకపోతే భాగ్యస్థానంలో గురు సంచారం జరుగుతోంది. పదో తారీఖు వరకు వక్రంలో ఉంటారు. ఏదేమైనప్పటికీ మనం తొమ్మిదో స్థాన ఫలితాన్ని చెప్పుకున్నట్టయితే గోచార రీత్యా గురువు చక్కటి ఫలితాలని భాగ్యస్థానంలో ఇస్తారు. అంచేత అక్కడ మనకి తల్లిగా తండ్రి గారి యొక్క ఆరోగ్య విషయంలో కానీ, వారి యొక్క మానసిక స్థితిలో విషయంలో కానీ, అలాగే గుళ్ళు గోపురాలు తిరగటం విషయంలో కానీ చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా మనకి ఈ గురువు యొక్క భాగ్యస్థాన సంచారం వల్ల కలుగుతోంది. అలాగే అవివాహితులు ఎవరైనా ఉన్నట్టయితే వారికి వివాహం కుదరటం కానీ లేదా వివాహం జరగటం కానీ అయ్యే అవకాశాలు మనకి గోచరిస్తూ ఉన్నాయి. ఇది వివాహానికి సరి అయిన సమయంగా కూడా గోచార రీత్యా మనకు చెప్పబడుతోంది. ఏదైనప్పటికీ కూడా జాతకం కూడా మనం చూసుకోవాల్సే ఉంటుంది. ఒక్క గోచారాన్ని మాత్రమే తీసుకుని నిర్ణయం తీసుకోజాలము. అలాగే ఏకాదశ స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతోంది. ఏకాదశ స్థానంలో కేతుగ్రహ సంచారం వల్ల ధనలాభం ఉంటుంది. కుటుంబ సభ్యులందరూ సహకరిస్తారు. ముఖ్యంగా సోదరులు కూడా సహకరిస్తారు. ధనార్జన బాగుంటుంది. ఏదైనా వ్యవహారం కలిగితే కొత్తగా ఏదైనా వ్యాపారం కానీ మరొకటి కానీ ఏదో వ్యవహారం మొదలుపెట్టినట్టయితే వాటిలో పూర్తి మీరు విజయాన్ని సాధించగలుగుతారు. ఈ విధమైన ఫలితాలని కేతు గ్రహం మనకు ప్రసాదించబోతున్న తులారాశి వారికి. మొత్తంగా చెప్పుకోవాలి అన్నట్టయితే వీరికి ఇక్కడ ఆరవ స్థానంలో ఉన్నటువంటి శని పూర్తి శుభాన్ని ఇస్తున్నారు. అలాగే రవి ఒక ఆరు రోజుల పాటు పూర్తి ఫలితాలు ఇస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ గురు భాగ్యస్థానంలో ఉండి మంచి ఫలితాలు ఇస్తూ ఉన్నారు. అలాగే కేతు మంచి ఫలితాలు ఇస్తూ ఉన్నారు. మూడు గ్రహాలు పూర్తిగాను, ఒక గ్రహం పాక్షికంగాను మనకి అనుకూలమైన ఫలితాలన్నీ ఈ తులారాశి వారికి ఇవ్వబోతున్నారు. కావాలంటే మరి మనం ఒక రకంగా బాగుందని చెప్పుకోవచ్చు తులారాశి వారికి. కానీ ఈ రాశి వారు మాత్రం మొత్తంగా పిల్లల మీద, చదువు మీద, ఆటల మీద శ్రద్ధ తగ్గటం, దగ్గర ఉండటము, ఈ ఈ నెల రోజులు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి పరిస్థితి పిల్లల విషయంలో. ఎందుకంటే చదువు మీద శ్రద్ధ తగ్గుతుంది, ఆటలో పెరుగుతుంది, గాయాలు ఇట్లాంటివన్నీ ఇక్కడ నాలుగు గ్రహాలు మనకి కొంచెం వేధించేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టి పంచమ స్థానంలో అది తప్పకుండా ఆ నిర్ణయం తీసుకోవాలి మీరు. ఓకే, ఈ విధమైన ఫలితాలు. కానీ కొన్ని ప్రత్యేకంగా మనకి ప్రతికూలంగా కొన్ని, అనుకూలంగా కొన్ని ఉండడం సహజమే. కాబట్టి మీరు ప్రతిరోజు కొద్దిసేపు ఆ నవగ్రహాల యొక్క ప్రార్థన కోసం మీరు కొంత టైం కేటాయించి చేసినట్టయితే సునాయాసంగా వీటి నుంచి మనం బయటపడవచ్చు. శుభం భూయాత్. మీనరాశి వారికి మార్చి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మీనరాశికి అంటే జన్మంలోనే శని భగవాన్ యొక్క సంచారం జరుగుతోంది. అంటే ఏలినాటి శని మధ్యలో ఉన్నది. ఏ స్థానము? జన్మస్థానము, ద్వితీయ స్థాన సంచారాన్ని మనం ఏలినాటి శనిగా, మూడు రాసుల సంచారాన్ని ఏలినాటి శనిగా చెప్పుకుంటూ ఉంటాం షాడేశాన్ని. కాబట్టి ఈయన జన్మంలో ఉన్నారు కాబట్టి ముఖ్యంగా ఆరోగ్యం మీద దెబ్బతీసే అవకాశం ఉన్నది. గాయాలు, శరీరానికి గాయాలు అవి తనుభావం అంటాం కాబట్టి గాయాలు అయ్యే అవకాశం ఉన్నది. ఆరోగ్యం దెబ్బతినేటువంటి అవకాశం ఉన్నది. చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. అలాగే జన్మంలోని శుక్రుడు ఇరవై ఐదు రోజుల పాటు సంచారం చేస్తూ ఉన్నారు. తదుపరి ఆరు రోజుల పాటు ద్వితీయ స్థానంలో శుక్రుడు జన్మంలోనూ ద్వితీయంలోనూ కూడా చాలా చక్కటి ఆలోచన విధానము ఒక అంతా బాగుంటుంది. ద్వితీయంలో ఉన్నటువంటి ఆరు రోజుల్లో కొంచెం ధనానికి లోటు లేకుండా చేస్తాడు. శుక్రుడు పూర్తి అనుకూలమైన ఫలితాలే ఇస్తూ ఉన్నారు. ఇక రవి యొక్క సంచారం ఒక పదహారు రోజుల పాటు జరుగుతున్నది జన్మంలో. కానీ ఆయన అసలు యాక్చువల్లీ నిజానికి కుంభరాశిలో పద్నాలుగు రోజులు ఉండే మీనంలోకి వస్తున్నారు కాబట్టి వ్యయ స్థానంలో కానీ జన్మంలో కానీ రవి శుభ ఫలితములను ఇవ్వజాలరు. అంచేత ఇక్కడ ఆయన కూడా ఇంచుమించుగా మన ప్రవర్తన, ఆలోచన అవన్నీ బాగా లేకుండా ఉండటం, వ్యయ స్థానంలో ఉన్నప్పుడు ధన వ్యయం జరగటం, ధన నష్టం జరగటం, అలాగే కారాగార శిక్షలు పడటం కొంతమంది దుర్మార్గులకి, ఇట్లాంటివన్నీ కూడా మనకి ఈ రవి యొక్క సంచారం సూచిస్తూ ఉన్నది. ఇకపోతే చతుర్థ స్థానంలో గురు సంచారం. ఈ చతుర్థ స్థానంలో గురు సంచారం శుభ ఫలితములను ఇవ్వజాలదు. విద్య విషయంలోనూ, తల్లిగారి ఆరోగ్య విషయంలోనూ, భూమి, గృహము, వాహనము, మన స్వభావము ఇత్యాది విషయాలన్నింటిలో కూడా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు గురువు కల్పిస్తూ ఉన్నాడు. దీని ద్వారా విద్యార్థులు కొంచెం జాగ్రత్తగా చదువుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వారు కూడా వారికి పెద్దగా లాభించేటటువంటి కాలం కాదు ఈ నెల రోజులు. కాబట్టి వారు కూడా దీనికోసం తగినంత శ్రమ చేయండి. ఎంత చేసినప్పటికీ కూడా గురుగ్రహ ప్రభావం నుంచి తప్పించుకోవడం కష్టమయ్యే అవకాశం ఉంటుంది. లాభాలు తక్కువ కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అట్లాగే ఈ మీనరాశి వారికి ఆరవ స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతుంది. ఇది మాత్రం చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది ఆరో స్థానంలో. కాబట్టి ఆరోగ్యం బాగుంటుంది, అప్పులుంటే తీర్చేయగలుగుతారు, అప్పు కోసం ప్రయత్నిస్తే పుడుతుంది. అంటే మొత్తం మీద పుడుతుంది. కావాలంటే ఎవరికైనా డబ్బులు ఇవ్వాలంటే ఇచ్చేస్తాం. అంటే ఏంటి, ధనానికి లోటు ఉండదు అని అర్థం. ఈ విధమైనటువంటి. అలాగే కొంతమంది ఇప్పటి వరకు మనకి శత్రువులుగా ఉన్న వాళ్ళు మిత్రులుగా మారే అవకాశం ఉంటుంది. అలాగే ఇట్లాంటి పరిస్థితులన్నీ కూడా ఈ కేతుగ్రహ సంచారం వల్ల జరుగుతున్నాయి. ఇకపోతే వ్యయ స్థానంలో మనం నాలుగు గ్రహముల యొక్క సంచారం జరుగుతోందండి. రాహు ఏ స్థానంలో మంచి ఫలితములు ఇవ్వజాలడు, బుధుడు మంచి ఫలితములు ఇవ్వజాలడు, కుజుడు పూర్తిగా ఉన్నాడు, ఆయన కూడా. రవి గురించి చెప్పుకున్నాం కాబట్టి రాహు, కుజుడు, బుధుడు వ్యయ స్థానంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ మనకి ధన వ్యయము, ధన నష్టము, కళత్ర నష్టము, కారాగార శిక్షలు, శత్రుభయం, ఇట్లాంటివన్నీ కూడా మనకి ఈ వ్యయ స్థానంలో ఉన్నటువంటి రాహు, బుధ, కుజ, రవిల వల్ల కలుగుతూ ఉన్నాయి. మొత్తంగా మనం వీరికి చెప్పుకోవాలి అన్నట్టయితే శుక్ర భగవానుడు పూర్తి అనుకూలుడు, అలాగే కేతు గ్రహం పూర్తి అనుకూలం. రెండు గ్రహాల అనుకూలత ఉంది, మిగతా గ్రహాలు అన్నీ కూడా ప్రతికూలతే కనిపిస్తున్నది. కాబట్టి ఖచ్చితంగా మీరు నవగ్రహాలని ప్రసన్నం చేసుకోండి. అది శ్లోకాలే చదువుతారో, గుడికి వెళ్ళి చదువుతారో, ఇంటి దగ్గరే ఉండి చదువుతారో, లేకపోతే గోమాతకి ఆహారాన్ని అందిస్తారో, అనేక రకాలు విష్ణు సహస్రనామం, లేకపోతే ఈశ్వరాభిషేకం, అలాగే సుందరకాండ పారాయణ, ఇవన్నీ అనేక రకాలు చెప్పబడ్డాయి మనకి నవగ్రహ బాధల నుంచి తప్పించుకోవటానికి. కాబట్టి అందులో ఏది చేసినా కూడా చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. దీన్ని ఆచరించండి, సర్వసుఖాలు పొందండి. శుభం భూయాత్.